ఒకప్పుడు ఉత్తరాంధ్ర రాజకీయాలను శాసించిన నేత ఆయన. ఒకానొక సమయంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారన్న ప్రచారం కూడా జరిగింది. ఆయన ఇంట్లో ఫంక్షన్ జరిగితే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ముఖ్య నేతలంతా క్యూ కడతారు. రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన ఆయన సీనియర్ నేత తన చేతిలో పదవి ఉన్న నియోజకవర్గానికే పరిమితమయ్యారనే టాక్ వినిపిస్తుంది. ఆయనే రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, జగన్ సన్నిహితుడు. ఎంపీ విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్రపై తన పట్టు పెంచుకుంటూ పోతుండటంతో చేసేదేమీ లేక సత్యబాబు లోలోన రగిలిపోతున్నారని సన్నిహితులు చెవులు కొరుక్కుంటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మంత్రిగా ఉత్తరాంధ్ర రాజకీయాలను తన గుప్పెట్లో పెట్టుకున్న బొత్స సత్యనారాయణ ఇప్పుడు కనీసం విజయనగరం జిల్లాలో కూడా తన ప్రభావం చూపించలేకపోతున్నారనేది అక్కడి వారి మాట. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న బొత్స అప్పట్లో జగన్ పై తీవ్రమైన విమర్శలే చేశారు. అయితే ఎవరు ఊహించని విధంగా ysrcp లో చేరి అందరికీ షాక్ ఇచ్చారు. అయితే అప్పటి వరకు జగన్ కొంతమేర బొత్సను నిలువరిస్తూనే వచ్చారని వార్తలు చక్కర్లు కొట్టాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలుపుతో మొదటి విడతలోనే మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. దీంతో జగన్ వద్ద బొత్సకు మంచి పలుకుబడే ఉందని అంతా భావించారు కూడా. అయితే మున్సిపల్ శాఖ మంత్రిగా బొత్స పెద్దగా ప్రభావం చూపించడం లేదని వాదన ఉంది. దీంతో రానున్న మంత్రివర్గ విస్తరణలో బొత్సను తప్పిస్తారనే ఊహాగానాలు మొదలయ్యాయి. పైగా ఆయన చెప్పిన పనులు కూడా పెద్దగా జరగడం లేదనే చర్చ కూడా రాజకీయాల్లో నడుస్తుంది. అసలే రాష్ట్రంలో సీనియర్ నాయకుడిని, అందున పీసీసీ అధ్యక్షుడిగా వ్యవహరించిన తాను ఒక ప్రాంతీయ పార్టీలో ఇలా తనకన్నా జూనియర్ల పెత్తనంలో ఇమడడం తనకి ఇబ్బందిగా ఉంటుందని సన్నిహితుల వద్ద వాపోతున్నారట సత్యబాబు. ఎలాగూ పార్టీలో పెద్దగా ప్రాధాన్యత లేదు, ఇక ఉన్న మంత్రి పదవి కూడా ఊడితే తనని అస్సలు పట్టించుకునేవారే ఉండరని సత్తన్న లోలోపల కుమిలిపోతున్నారట. గతంలో తాను పెత్తనం చెలాయించిన విజయనగరం మున్సిపల్ ఎన్నికల్లో తన వారికి కనీసం కౌన్సిలర్ గా కూడా టికెట్ ఇప్పించలేకపోవడం కూడా బొత్స అలకకు కారణమంటున్నారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాన్సన్ ట్రస్ట్ వ్యవహారంపై బొత్స కనీసం స్పందించలేదు అనే వాదన కూడా లేకపోలేదు. బహుశా ఇప్పుడు తాను ఉన్న పరిస్థితుల్లో కేంద్ర పెద్దలతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్న అశోక్ గజపతిరాజుతో వైరం అంత మంచిది కాదనే భావనతో ఆయన మాన్సన్ ట్రస్ట్ వ్యవహారాలపై మౌనం వహించేలా చేసి ఉండొచ్చని విశ్లేషకులు మాట. ఇటీవల బొత్స కేంద్రంలో బీజేపీ పెద్దలతో టచ్ లోకి వెళ్లారనేది విశ్వసనీయ సమాచారం. బొత్స వైసీపీని వీడకుండా చూసేందుకు ఆయన మంత్రి పదవిని కల్పించారని, ఒకవేళ తన మంత్రి పదవి ఊడినా కేంద్రంలో అధికార బీజేపీలో చేరడం ద్వారా రాష్ట్ర రాజకీయాలలో పూర్వ వైభవం పొందవచ్చని సత్యబాబు ఆలోచన అంట. జాతీయ పార్టీ తరపున రాష్ట్రంలో చక్రం తిప్పిన తాను ఓ ప్రాంతీయ పార్టీ నాయకుడి కింద ఇలా ఎంతకాలం పనిచేయాలని, బీజేపీలో చేరడం ద్వారా అన్ని కలిసొస్తే రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఆ పార్టీ నుండి ముఖ్యమంత్రి అభ్యర్థిగా అవకాశం పొందవచ్చనేది సత్యబాబు ఆలోచనగా సన్నిహితులు చెబుతున్న మాట. మరి బొత్స గురించి రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ నిజమేనా? ఆయనకు నిజంగా వైసీపీలో గౌరవం దక్కిందా? భవిష్యత్తులో ఆయన రాజకీయ జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుందో వేచి చూడాలి.